ఇంటి ముందు చెరువు, ఇంటి వెనక పొలాలు, ఈ వాతావరణం ఆయనకు బాగా నచ్చుతుంది. కానీ ఇంట్లోనే కొన్ని మార్పులు చేయాల్సి రావచ్చు అంటూ ఉమాదేవి సమాధానం కూడా వినకుండా చెప్పుకుంటూనే పోతున్నాడు. అంతలోనే ఒక్క నిమిషం ఆగి, నేను చూడు నీకు మంచి జరుగుతుందన్న ఉత్సాహంతో నీ ఉద్దేశం కూడా కనుక్కోకుండా మాట్లాడుతూనే పోతున్నాను అన్నాడు. మీరు అంత నమ్మకంగా చెబుతుంటే నాకు ఇవ్వాలనే ఉంది, కానీ బ్యాచిలర్ అంటున్నారు. అసలే ఒంటరి ఆడదాన్ని, పెళ్ళీడికొచ్చిన కూతురు కూడా ఉంది. చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచిస్తున్నాను. అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు, అయినా నీ ఇష్టం అన్నాడు. నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వండి అంది ఉమాదేవి. సరేనమ్మా, నేను రేపు కలుస్తాను అని ఉమాదేవి ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్ళిపోయాడు వెంకట్రావు. ఏం జరుగుతుందో అర్థం కాకపోయినా ఏదో అద్భుతం జరుగుతుందనే ఆశతో ఆలోచిస్తూ గుమ్మం ముందు గట్టుపైన కూర్చుంది ఉమాదేవి. ఇంతలో శ్రీదేవి ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఇంట్లోకి వెళ్ళడంతో ఏమైందో తెలుసుకుందామని కంగారుగా వెళ్ళి, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అడిగింది ఉమాదేవి. వాడు వాడు ప్రేమించకపోతే నా మీద యాసిడ్ పోస్తానని బెదిరిస్తున్నాడమ్మా అంటూ ఏడుస్తూనే చెప్పింది. ఎవరు అడిగింది ఉమాదేవి. అదేనమ్మా, ఈ మధ్య మన ఇంటికి ఓ నల్లదున్నపోతు, వాడి వెనకాలే కొంతమంది ఎదవలు వస్తున్నారు కదా, వాళ్ళల్లో ఒకడు అంది శ్రీదేవి. అంటే ఆ రంగారావు గాడి కుర్రాళ్లే అని అర్థమైంది ఉమాదేవికి. ఇంకేమన్నాడు అని అడిగింది శ్రీదేవి. వాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడమ్మా, ఏదో రోజు మీ అమ్మని మా అన్న ఉంచుకుంటాడు, నేను నిన్ను ఉంచుకుంటా, నా నుంచి తప్పించుకోలేవు అంటున్నాడని చెప్పింది శ్రీదేవి. సర్లే వెళ్ళి ఫ్రెష్ అయ్యి స్నాక్స్ తిను, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అని కూతురికి ధైర్యం చెప్పిందే కానీ తనున్న పరిస్థితి తన నుండి తన కూతురు దాకా వచ్చేసిందని తెలిసి భయం, ఏడుపు ఒక్కసారే వచ్చేశాయి. దేవుడా, నువ్వే నన్ను నా కూతుర్ని కాపాడు అని దేవుడికి ఓ దండం పెట్టుకొని ఇంటి పనిలో పడింది. కొన్ని గంటల తర్వాత రంగారావు జీపు వచ్చి ఇంటి ముందు ఆగింది. నలుగురు వ్యక్తులు రంగారావుని బాగా కొట్టినట్టున్నారు. కూర్చోడానికి లేవలేకపోతున్నాడు. వచ్చిన వాళ్ళు కొంచెం కూడా జాలి చూపెట్టకుండా లే లే అని తంతుంటే లేవలేక లేచి మోకాళ్లపై కూర్చొని, అమ్మా తప్పైపోయింది, క్షమించు తల్లి, జీవితంలో నీ వైపు గాని నీ కుటుంబం వైపు గాని కన్నెత్తైన చూడను తల్లే అంటూ రంగారావు కాళ్ల మీద పడ్డాడు. మాట కూడా అర్థం కావట్లేదు. వీడు లేచి నడవడానికి కనీసం ఆరు నెలలు పట్టుద్ది. వీడి గ్యాంగ్లో ఎవడో మీ అమ్మాయిని కూడా ఏడిపిస్తున్నాడంట కదా, వాడికి ఇదే కోటింగ్ పడింది. వీడు గాని వీడు మనుషులు గాని జన్మలో మీ జోలికి రారు. వీళ్ళకి జరిగింది తెలిసి ఇంకెవ్వడు మీ మీదకి వచ్చే ధైర్యం చేయడు. వీటి దగ్గర ఉన్న కాగితాలు ఆధారాలు అన్నీ కాల్చేశాం. మిమ్మల్ని ధైర్యంగా ఉండమని చెప్పాడు సిద్ధారెడ్డి అన్న, గంభీరంగా చెప్పాడు వచ్చిన వాళ్ళలో ఒకడు. అమ్మా నన్ను కాపాడు తల్లి, నన్ను చంపేస్తారు, నన్ను కాపాడు అలా పడిపోయి రోదస్తున్నాడు రంగారావు. నీకు జరగాల్సిందే. ఎంతమంది ఆడవాళ్ల జీవితాలతో ఆడుకున్నావు, వాళ్ళ ఉసురు ఊరికినే పోతుందా? ఏదో తెలియని గర్వం ధైర్యం పెరిగి అరిచింది ఉమాదేవి. అన్నకి తెలియకుండా వీడు చేసిన రంకేశాలు బొంకేశాలు అన్నీ అన్నకి తెలిసినాయి. వాడికి వాడి గ్యాంకే కాదు, వాడికి సాయం చేసిన వాళ్ళకి వీడి ఇన్షాల్మలతో సహా అందరికీ ఇచ్చేశాం. వీడినేం చేయమంటారమ్మా? అన్న మీరు చెప్పినట్టు చేయమన్నాడు అన్నాడు వచ్చిన వాళ్ళల్లో మరొకడు. అమ్మా నన్ను కాపాడు, నన్ను కాపాడు అంటూ మళ్ళీ కాళ్ళ మీద పడ్డాడు రంగారావు. వద్దులేండి అన్న, వీడు బుద్ధి తెచ్చుకుంటే అదే పదివేలు, వీడిని ఇక్కడి నుండి తీసుకుపోండి అంది ఉమాదేవి. వెంటనే రంగారావును తీసుకొని వెళ్ళిపోయారంతా. అసలేం జరిగిందో జీర్ణించుకోలేకపోతుంది ఉమాదేవి. కొన్ని గంటల క్రితం ఎవ్వరూ ఏమి చేయలేరని విర్రవీగినవాడు తన కాళ్ల మీద పడటం, తన ప్రాణాలు కాపాడమని తననే వేడుకోవడం, తనకేదో వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టు అనిపించింది ఉమాదేవికి. ఇంతలోనే ఇదంతా వెంకట్రావు గొప్పతనం కాదు, ఎవరో గొప్ప వ్యక్తి గొప్పతనం కాదు కాదు, దేవుడిలా వచ్చి తనకు దారి చూపించిన వెంకట్రావే గొప్పవాడు అనుకుంటూ ఉండగానే వెంకట్రావు ఇంటికొచ్చాడు. తను ఉన్న పరిస్థితులను కూడా మర్చిపోయి వెళ్ళి వెంకట్రావుని వీధిలోనే వాటేసుకుంది ఉమాదేవి. ఏంటమ్మా ఇది అని వెంకట్రావు అనగానే తేరుకొని, రా అన్నయ్య లోపలికి రా, నీ మేలు ఈ జన్మకి మర్చిపోలేను, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోమంటావు అంటూ చాలా సంతోషంగా వెంకట్రావును ఇంట్లోకి తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టింది. ఉండన్నయ్య నీకు పాయసం చేసుకొని వస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళి పది నిమిషాలు పాయసం చేసుకొని తీసుకొని వచ్చింది. తను ఉన్న ఆనందంలో తనకు తెలియటం లేదు కానీ ఎప్పుడు ఒళ్ళు కనపడకుండా బట్టలు వేసుకునే ఉమాదేవి బయట కూడా సరిగ్గా లేకుండా అటు ఇటు తిరుగుతుంటే వెంకట్రావు కూడా ఎంతైనా మగాడేగా. గుండెలో వేగం మొదలైంది. తను చెబుతున్నది వింటున్నట్టు ఊ కొడుతున్నాడే కానీ పాయసంతో పాటు తన కంటి ముందున్న అందాలను చూపులతోనే జుర్రేసుకుంటున్నాడు వెంకట్రావు. అసలే తెల్లటి శరీరం, ఇప్పుడే కిచెన్ నుండి వచ్చిందేమో. తన ఒంటి మీది శ్వేత బిందువులు వెంకట్రావును ఈ లోకంలో లేకుండా చేస్తున్నాయి. ఇవేమి పట్టించుకునే పరిస్థితుల్లో లేదు ఉమాదేవి. తన గుండెల మీదున్న బరువంతా ఒక్కసారిగా దిగిపోవడంతో చాలా thanks అన్నయ్య, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను అంటూ మరోసారి తనను వాటేసుకుని ప్రయత్నం చేయడంతో పాయసం తన ప్యాంటు మీద పడి వెంకట్రావు ఈ లోకంలోకి వచ్చాడు.
అయ్యయ్యో సారీ అన్నయ్య అంటూ అనాలోచితంగా తన చేత్తో తుడవబోతూ ఏదో షాక్ కొట్టినట్లయింది ఉమాదేవికి. ఒక్కసారిగా చేయి వెనక్కు తీసేసి, లే అన్నయ్య బాత్రూంకి వెళ్ళి కడుక్కుందు గాని మరకపడుతుంది అంటూ వెంకట్రావుకు బాత్రూం దారి చూపించింది. వెంకట్రావు అటు వెళ్ళగానే ఏంటి అన్నయ్య అని ఆలోచిస్తూ తన్ని తాను చూసుకుంది. ఒక్కసారిగా తనకు రోమాలు నిక్కబొడుచుకున్నాయి. గత ముప్పై నిమిషాల్లో ఒక పరాయి మగాణ్ణి తను కౌగిలించుకుంది. అంతేనా, అతని కళ్ల ముందు తన అందాలను ఆరబోస్తుంది. ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి తన బట్టలు సరిచేసుకుంది. ఏంటి అన్నయ్య నన్నలా చూస్తున్నాడా? మరి ఇన్నాళ్ళు ఎప్పుడూ ఆప్యాయంగా పలకరించేవాడే తప్ప మరో విధంగా ప్రవర్తించలేదు. నేను అలా కౌగిలించుకోవడం వల్ల, లేదా ఇలా కనపడ్డం వల్లేనా, లేకపోతే ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను అనడం వల్ల కోరిక పుట్టిందా అని బోలెడు ప్రశ్నలు తన మనసులోకి వచ్చేశాయి. ఆయన మగాడేగా, నన్ను చూసి సొంగ కార్చని వాడెవడు? ఒకవేళ బయటకొచ్చి రెచ్చగొట్టావు, కోరిక తీర్చమంటే ఏం చేయాలి? ఎంత సాయం చేసి నా జీవితం కాపాడాడు కాబట్టి తీర్చాలా? మరి అన్నయ్య కదా, తోడపుట్టిన వాడేం కాదు కదా. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక పురుషుణ్ణి టచ్ చేశానని గుర్తుకొచ్చి తన చేతిని చూసుకుంది. అయినా ఏంటి ఇలా అయిపోయాను, ఏంటి నాలో ఈ పిచ్చి ఆలోచనలు? సరే ఏం జరుగుతుందో చూద్దాం అనుకుంటుండగా లోపల వెంకట్రావు పరిస్థితి వేరేలా ఉంది. తన మీద ఇంతకు ముందెన్నడూ అలాంటి కోరిక లేకపోయినా ఒక్కసారి తను కౌగిలించుకోవడం, తన ముందు అన్ని అందాలు నాట్యమాడటం కావాలని చేసిందా, తెలియకుండా చేసిందా? ఎన్నాళ్ల నుండో మగతోడు లేదు కదా. ఒకవేళ ట్రై చేస్తే ఒప్పుకుంటుందా? ఇంతలోనే తేరుకొని ఆ పని చేస్తే రంగారావు వాడికి నాకు తేడా ఏంది అనుకొని తప్పు తప్పు అనుకుంటూ తల అడ్డంగా ఊపుతూ బయటికి వచ్చాడు. వెంకట్రావు ఉమాదేవి ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ మాటల కోసం వెతుక్కుంటుండగానే అమ్మా అమ్మా అంటూ ఆనందంతో గంతులేస్తూ శ్రీదేవి లోపలికి వచ్చి ఉమాదేవిని కౌగిలించుకొని, చాలా thanks అమ్మా, ఈరోజు వాడు వాడి ఫ్రెండ్స్ అందరూ కాలేజీలో అందరి ముందు నా కాళ్ల మీద పడి క్షమాపణ అడిగారమ్మా. ఎవరో బాగా కొట్టినట్టున్నారు. ఈ రోజు నుంచి వాళ్లే కాదు ఏ విధవ నా జోలికి రాడు అంటూ ఎంతో ఆనందంగా గట్టిగా హత్తుకుంది. ఇందులో నేను చేసిందేం లేదమ్మా, అంతా మీ మామయ్యే. ఆయనతో చెప్పగానే ఎవరితో మాట్లాడారో ఏమో అన్ని సమస్యలు పరిష్కారం అయిపోయాయి అనగానే thanks మామయ్య అంటూ హత్తుకోబోతున్న శ్రీదేవిని ఆపి మనసులో మాత్రం చాలమ్మా, ఇప్పటికే మైండ్ మొత్తం మొద్దుబారిపోయింది, ఇంకా నువ్వు కూడానా అనుకుంటూ పైకి మాత్రం నాదేం లేదమ్మా, ఒక తెలిసిన పెద్ద మనిషితో ఒక ఆడకూతుర్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పగానే అంతా ఆయనే చూసుకున్నాడు అన్నాడు వెంకట్రావు. అదేంటన్నయ్యా, సమయానికి నువ్వు దేవుళ్ళ వచ్చి కాపాడకపోతే మా జీవితాలు ఛిద్రమైపోను. నాకు తోడబుట్టిన వారెవ్వరూ లేరు, నువ్వే నాకు తోడబుట్టిన అన్నయ్యవి అయ్యావు అంది ఉమాదేవి. మనసులో మాత్రం అమ్మయ్యా ఎలాగోలా డ్యామేజ్ కవర్ చేసుకున్నా అనుకుంది.
ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.